నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలంలోని నాగపూర్ గ్రామంలో ఉన్నాము మనము. మన దగ్గర మండల అధికారి మన ఎంపీఓ గారు ఉన్నారు, సదాశివ, అదేవిధంగా గ్రామ పంచాయత్ సెక్రటరీ గారు ఉన్నారు. ఇప్పుడు మనము పారిశుద్ధ్యము అదేవిధంగా సీజనల్ వ్యాధుల గురించి ఇక్కడ పరిశుభ్రత జరుగుతుంది. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఓటు చెప్పండి సార్.
మన వర్షాకాలం సందర్భంగా మన కమ్మర్పల్లి మండలం అన్ని గ్రామాలలో పారిశుద్ధ్య పనులు నిర్వహించడం జరుగుతుంది ప్రతిరోజు. అదేవిధంగా ఈరోజు నాగాపూర్ గ్రామాన్ని విజిట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా పారిశుద్ధ్య కార్యక్రమంలో భాగంగా గ్రామాన్ని విజిట్ చేసి ఈ మెయిన్ రోడ్లు మరియు ఎక్కడైతే నీరు నిల్వ ఉన్నదో ఆ ప్రదేశాలలో నీరు నిల్వ ఉండకుండా క్లీన్ చేయడం జరిగింది. మరియు నీరు పోని స్టాగ్నేటర్ ఏరియాలలో ఆయిల్ బాల్స్ కూడా వేయించడం జరిగింది. మరియు బ్లీచింగ్ పౌడర్ కూడా స్ప్రే చేయించడం జరిగింది. అలాగే ఇవాళ ఫ్రైడే రోజు ఉన్నది కాబట్టి డ్రై డే కూడా పాటించడం జరిగింది. ఇదే విధంగా అన్ని గ్రామాల్లో ప్రతిరోజు సక్రమంగా నిర్వహిస్తున్నామని తెలపడం జరిగింది.
Vote studio.